ఫేస్బుక్లో స్నేహితుల స్నేహితులకు ఫ్రెండ్ రికమెండేషన్లు వస్తూనే ఉంటాయి. You may no అంటూ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇలానే తమిళనాడు తిరువల్లూరు జిల్లా కుమ్మిటిపూండికి చెందిన మారిముత్తు అనే యువకుడికి ఓ ప్రొఫైల్ కనిపించింది. అతని స్నేహితులకు రాగిణి అనే యువతి స్నేహితురాలు. వారికి ఆమె ఎలా ఫ్రెండ్ అయిందో మారిముత్తుకు తెలియదు. కానీ ఫోటో చూడగానే టెంప్ట్ అయిపోయాడు. చీర కట్టిన సిల్క్ స్మితల పతివ్రత కళ ఆమె మొహాన కనిపించేసింది. వెంటనే వేలుతో ఫ్రెండ్ రిక్వెస్ట్ను పంపించేశాడు. మరుసటి రోజు ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసేసింది. ఆ వెంటనే ఎవరు మీరు అంటూనే మాట కలిపేసింది రాగిణి. తొలిసారి మర్యాద, ఆ తర్వాత స్నేహం, అక్కడ నుంచి రొమాన్స్ వరకు వెళ్లిపోయింది వ్యవహారం. మారిముత్తు బ్యాక్గ్రౌండ్ తెలుసుకుంది రాగిణి. డిగ్రీ పూర్తి చేశాడు. ఇరవై ఏడేళ్ల కుర్రాడు, ఒక్కడే కొడుకు, పైగా ఆస్తి మొత్తానికి వారసుడు. ఇటు రాగిణి కూడా రిచ్చిగాళ్ల బిల్డప్ ఇచ్చేసింది. మంచి చీరలు కట్టుకుని వీడియో కాల్లో మాట్లాడేది. కట్టు బొట్టు ప్రాతిపత్యాన్ని వ్రతంలా పాటిస్తున్న లేడీలా ఉండేది. అయితే ఆమె రొమాంటిక్ మాటలు మారిముత్తును పిచ్చెక్కించేవి. మలయాళం బి గ్రేడ్ సినిమా చూస్తున్నట్లుగా రాగిణి మాట్లాడేది. ఆన్లైన్లో మీరు బాగున్నారు, మీరు నాతో కలవడానికి ఇష్టపడడం లేనట్టుంది, నేను మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నానని చెప్పింది రాగిణి. అదేం లేదు, మీరేమనుకుంటున్నారోనని నేనే మొహమాట పడ్డాను అన్నాడు మారిముత్తు. ఇద్దరూ రాగిణి స్నేహితురాలి ఇంట్లో కలుసుకున్నారు. అక్కడ పై పైన ముద్దు ముచ్చట్లు తీరాయి. రాగిణి మారిముత్తును రొమాంటిక్గా ముగ్గులోకి దించింది. ఆమె ఇచ్చిన ముద్దుకు మైనస్ రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర వృద్ధుడు వణికినట్లు వణికిపోయాడు మారిముత్తు. ఆ తర్వాత ఇద్దరు ప్రతి మూడు రోజులకోసారి సినిమాకో లేదంటే పార్కుకో వెళ్లేవారు. రాగిణి కనిపిస్తే చాలు చేతికి ఎముకే లేనట్టు పరుసులో నుంచి కరెన్సీ నోట్లు తీసి తెగ ఖర్చు పెట్టేసేవాడు. ఆ సమయంలోనే మెల్లిగా డబ్బులు లాగడం మొదలుపెట్టింది. మా డాడీ నా బ్యాంక్ అకౌంట్ను ఫ్రీజ్ చేశాడు, నేను డబ్బులు ఖర్చు పెడుతున్నానని భయపడుతున్నాడు, నాకు డబ్బులు లేకుండా చేశాడు, మమ్మీని బ్రతిమలాడి డబ్బులు తెచ్చుకుంటున్నానని వచ్చి రాని పాష్ భాషలో మాట్లాడి మారిముత్తుకు చక్కిలి గింతలు పెట్టింది. ఇంకేముంది, ఆ మాటలకే మురిసిపోయాడు మారిముత్తు. అరే నీకెందుకు అంత టెన్షన్, నేనున్నా కదా అంటూ పదివేలు ఒకసారి, పదిహేను వేలు ఒకసారి అలా ఇవ్వటం మొదలుపెట్టాడు. మొత్తానికి మారిముత్తు ఎస్బీఐ ఏటీఎంలా మారిపోయాడు. అతనికి రెండు ముద్దులిచ్చి కౌగిలించుకుంటే చాలు, ఆ తర్వాత అతని పరుసులో చెయ్యి పెట్టి ఎంత తీసుకున్నా ఏమనేవాడు కాదు. దీంతో ముద్దు ముచ్చటకే మురిసిపోయే మారిముత్తుకు ఒకరోజు తనకు అర్జెంటుగా డబ్బులు కావాలి, నా డైమండ్ చైన్ తాకట్టు పెట్టాను, డాడీ అడుగుతున్నాడు, నీకు వెంటనే ఇచ్చేస్తానని చెప్పి మారిముత్తును అడిగింది. అతను కంగారు పడి ఐదు లక్షలను కవర్లో పెట్టి మరీ ఇచ్చాడు. తనకు సాయం చేసినందుకు thanks అంటూ కౌగిలించుకొని చెంప మీద ముద్దు పెట్టి మళ్లీ మాయమైంది రాగిణి. అక్కడ సీన్ కట్ చేస్తే ఆ ముద్దు ఖరీదు ఐదు లక్షలని మెల్లిగా తెలిసింది. రాగిణి ఫోన్ పనిచేయడం లేదు, స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఎఫ్బీలో పెద్దగా రెస్పాండ్ కాలేదు. చివరకు కోపంగా మెసేజ్లు పెట్టడంతో ఏడుస్తున్నట్లుగా నటిస్తూ రిప్లై ఇచ్చింది. మా డాడీ తిడుతున్నాడు, కాస్త టైం ఇవ్వమని కోరింది. కానీ ఇంతలో మారిముత్తు దూరపు బంధువు విల్వా దొరై రాగిణికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపాడు. ఆమె ఓకే చేసింది.
టంకసాయి స్టేషన్లో స్పెషల్ బెటాలియన్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. అయితే ఆమెనే రొమాంటిక్గా మాట్లాడుతూ అతన్ని కూడా ముగ్గులోకి దింపింది. విల్వాదురైకి పెళ్లైన రాగిణి మైకంలో పడ్డాడు. అతని నుంచి కూడా డబ్బులు లాగింది. అయితే ఈ విల్వాదురై రాగిణి కోసం ఒక ఇల్లు తీసుకొని ఆమెను అదే ఇంట్లో ఉంచాడు. ఇద్దరూ భార్యాభర్తల్లా ఉండేవారు. ఇక విల్వాదురై డ్యూటీకి వెళ్ళగానే ఫేస్బుక్లో మరో వ్యక్తిని పటాయించింది. అతనికి కూడా ఆన్లైన్లోనే ఎక్స్పోజింగ్ చేసి పడేసి ఏకంగా పదిహేను లక్షలు సింగిల్ అమౌంట్లో లాగేసింది. కానీ అతడు బెదిరించడంతో చేసేది లేక ఈ విల్వాదురైకి విషయం చెప్పింది. ఆ పదిహేను లక్షలు విల్వాదురైకి చూపించి వాడితో ఫ్రెండ్షిప్ చేసి డబ్బులు లాగాను, కానీ వాడు డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానంటున్నాడని చెప్పడంతో సదరు యువకుడి డీటెయిల్స్ తీసుకుని బెదిరించాడు విల్వాదురై. నువ్వు ఆమెను బెదిరిస్తున్నావని, ఆన్లైన్లో వేధిస్తున్నావని కేసు పెట్టిందని భయపెట్టాడు. నీ మీద కేసు పెడితే యావజ్జీవ శిక్ష పడుతుంది, నువ్వు నగ్నంగా ఉన్న వీడియోలు కూడా రాగిణి దగ్గర ఉన్నాయని చెప్పి నోరు మూయించేశాడు. ఎలాగో అలా వాడి బాధ తప్పింది. అయితే మొదటి ప్రియుడు మారిముత్తు నుంచి ఒత్తిడి ఎక్కువైంది. ఈ విషయాన్ని కూడా విల్వాదురై దగ్గరకు తీసుకెళ్లింది. అతడికి విషయం చెప్పడంతో కానిస్టేబుల్ విల్వాదురై నేను చూసుకుంటానన్నాడు. అన్నట్టుగానే భయపెట్టాడు. కానీ అతను భయపడలేదు, లొంగలేదు కూడా. ఏం చేయాలో వీరికి అర్థం కాలేదు. చంపటమే మార్గమనుకున్నారు. అయితే ఇక్కడ విల్వాదురై తన క్లోజ్ ఫ్రెండ్ ఇషక్, అతని భార్య ప్రిన్సెస్, మరో ఫ్రెండ్ రవికుమార్తో కలిసి ఓ గ్యాంగ్లా ఏర్పడ్డారు. ఇషక్ వైఫ్ ప్రిన్సెస్ కూడా అందంగా ఉంటుంది. ఈ ప్రిన్సెస్ అలాగే రాగిణి కాస్త ముసుగులు వేసుకుని కుర్రాళ్లను ముగ్గులోకి దించేవారు. వీళ్ళిద్దరూ ఆన్లైన్లో అందాలు ఆరపోసి డబ్బులు లాగేవారు. అంతేకాదు అవతల వైపు కుర్రాళ్లను కూడా అర్ధనగ్నంగా లేదా నగ్నంగా ఫోటోలు వీడియోలు పంపమనేవారు. జాగ్రత్త పడేవారు. డబ్బులు రాగానే వారిని వదిలేసేవారు. ఒకవేళ వారు వేధిస్తే వెంటనే కానిస్టేబుల్ని అలాగే మిగతా టీంని రంగంలోకి దించి మా చెల్లెలను వేధిస్తున్నావట అని కేసు పెడతామని భయపెట్టేవారు. వీడియోలు ఫోటోలు ఆన్లైన్లో పెడతామని బెదిరించేవారు. ఇలా ఈ గ్యాంగ్ యాభై లక్షల వరకు లాగేసింది. అంతేకాదు విల్వాదురై తన పోలీసు ఉద్యోగాన్ని ఈ ముఠా కోసం వాడేవాడు. అంతా బాగానే సాగుతోంది. ఇక రాగిణి కూడా ఈ విల్వాదురైతోనే సెటిల్ అయిపోయింది. అతని ప్రియురాలిగా డబ్బులు సంపాదిస్తూ తన పేరు మీద ఆస్తులు కొంటూ ఎంజాయ్ చేస్తోంది. ఎటొచ్చి ఈ మారిముత్తు మాత్రం అస్సలు వదల్లేదు. ఐదు లక్షలు గాని ఇవ్వకపోతే ఊరుకొనని బెదిరించడం మొదలుపెట్టాడు. మారిముత్తుని ఎంత భయపెట్టినా వెనక్కు తగ్గడం లేదు. నీ ఫోటోలు వీడియోలు నా దగ్గరున్నాయని రాగిణికి మెసేజ్లు పంపేవాడు. ఇక అసలు విషయం ఏంటంటే ఈ విల్వాదురైకి దూరపు బంధువుగా తమ్ముడి వరుస అవుతాడు మారిముత్తు. అయినా సరే అతడిని చంపేద్దామని ప్లాన్ చేశాడు. ఇక విల్వాదురై చెప్పినట్టుగానే రాగిని డబ్బులు ఇస్తానని జూన్ పదిహేను రెండు వేల ఇరవై రెండున తూత్తుకుడిలోని అవుట్స్కట్స్ కు పిలిచింది. బైక్ పై రాగిణి దగ్గరకు వెళ్లిన మారిముత్తును రాత్రి సమయంలో చెట్ల పొదల్లోకి లాక్కెళ్లి మరీ దారుణంగా మెడను నరికి చంపారు. ఆ తర్వాత మృతదేహాన్ని అక్కడే వదిలేసి వచ్చారు. మూడు రోజుల తర్వాత కుళ్ళిన స్థితిలో మారిముత్తు మృతదేహం గురించి స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో విచారణ మొదలుపెట్టారు. అప్పటికే మారిముత్తు కనిపించడం లేదని అతని తండ్రి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రెండు రోజుల తర్వాత పోలీసులు చనిపోయింది మారిముత్తేనని గుర్తించారు. గొంతు కోసి చంపారని పోస్టుమార్టంలో తేలడంతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడంతో చాలా సింపుల్గా పోలీసులు కేసును ఛేదించారు. మారిముత్తు ఫోన్లో మొత్తం రాగిణి జాతకం ఉంది.
ఆమెకు పంపిన మెసేజ్లు, చేసిన కాల్స్ ఉన్నాయి. ఇక చివరిగా రాగిణి నుంచే అతనికి కాల్ వచ్చింది. అలాగే ఇటు రాగిణి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అయితే ఆమె కాల్ డేటాను పరిశీలించగా కానిస్టేబుల్ వెల్వాదరాయ్ పేరు బయటకు వచ్చింది. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా వగలమారి రాగిణి, ప్రిన్సెస్ పేర్లు బయటకొచ్చాయి. వీరి ఫోన్ నిండా బూతు ఫోటోలు, వీడియోలే ఉన్నాయి. కుర్రాలను టెంప్ట్ చేసి బట్టలు విప్పించి డబ్బులు లాగడం ఈమె స్కీమ్. దాదాపు యాభై లక్షల మేర అందరూ కలిసి లాగారని పోలీసుల విచారణలో తేలింది. ఇక మారిముత్తు హత్య కేసుతో పాటు నలభై చీటింగ్ కేసులు కూడా ఈ గ్యాంగ్ మీద మోపి జైల్లో వేశారు పోలీసులు. ఈ రాగిణి పేరు తమిళనాడులో వైరల్గా మారింది. ఆమె ప్రేమతో పిలిచి శృంగారంలోకి దించుతుంది. ఎంతకీ నమ్మకపోతే మనం పెళ్లి చేసుకుందామా అంటూ పడేస్తోంది. ఇంకేముంది, మగ పురుష కుర్రాళ్లంతా రాగిణి I love you అంటూ రాగిణికి ఎంఎంఎస్లు, వీడియోలు పంపించేసి రోడ్డున పడుతూ ఉన్నారు. అందుకే ఈ ఆన్లైన్ లవ్వులతో ఎవరైనా సరే జాగ్రత్త, ఇవన్నీ మోసమే. ఇది రాగిణి ఎంఎంఎస్ కథ. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.